హాయ్ అండి, welcome back to my channel. నేను మీకు కల్పనానండి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ముందుగా ఇవాళ వీడియో ఏంటంటే garden video అయితే వచ్చేసానండి. మిద్దె పైన చెట్లు ఉన్నాయి కదా, చాలా రోజుల తర్వాత వీడియో అయితే చేస్తున్నానండి. మన గార్డెన్లో చెట్లు ఎలా ఉన్నాయి ఏంది, మొదలే వర్షాలు పడుతున్నాయి కదండి, అందుకని మీకు చూపిస్తున్నాను ఎలా ఉన్నాయనేది. సరేనండి, చూసేసేయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది వీడియో. వీడియో ఏదైనా నచ్చితే ఒక లైక్ చేయండి. చూడండి, జామ చెట్టు మంది. ఎన్ని జామకాయలు కోసానండి దీనికి, ఎన్ని జామకాయలు కోసానండి దీనికి. మీకు ఎన్నోసార్లు వీడియోలు చూపించాను, చూసే ఉంటారు. ఇప్పటికీ కాస్తానే ఉందండి. చూడండి చెట్టు నిండా ఎలా ఉన్నాయి పిందులు. ఇవ్వండి ఇవ్వండి కాయలు, ఇవ్వండి పిందులు, మళ్ళీ పూత వస్తుంది. ఇవ్వండి పిందులు చాలా ఉన్నాయండి కాయలు. ఇగో ఇక్కడ చూడండి, కనిపిస్తున్నాయా మీకు? ఇవ్వండి చెట్టు అంతా.
ఉమ్.
ఇదిగోండి కాయలు ఇప్పుడు మాగినాయి మనకి ఇవి. ఇవ్వండి వర్షాల దెబ్బ చిన్నవి మాగిపోయినాయండి. చూడండి ఇదిగోండి ఇంకోటి, ఇవి రెండు మాగినాయి.
ఇవి కూడా ఉన్నాయి.
ఇదిగో ఇవన్నీ పిందులే. ఇదిగో ఇదిగోండి చూపి మన పనగంటాకు చూడండి, ఎన్నిసార్లు కోస్తున్నానండి అసలు మీకు చూపించడం లేదు, కానీ అసలు ఎంత పనగంటాకు వస్తుందో, ఎన్ని టబ్బుల్లో ఉంటుందో పనగంటాకు. చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. మనం మందులు వేసి పెంచుకోలేదు కాబట్టి. ఇప్పుడు చూడండి, ఇది బుట్టలో కూడా చూపిస్తాను. జామ చెట్టు అయితే ఇలా ఉందండి పరిస్థితి. బాగా కాసే కాయలు అయితే మాత్రం, కానీ వానలకు కూడా ఇది రాలిపోవడం, నీరు ఎక్కువ అయిపోద్ది కదండి టబ్బుల్లో, అందుకని వాటర్ ఎక్కువ అయిపోతుంది కాబట్టి కంపల్సరీ మనకి రాలిపోతాయి. పూత పిండి మొత్తం రాలిపోతాయండి. వాటర్ తక్కువ ఉంటేనే, వర్షాలు ఇంత ఎక్కువగా ఉన్నప్పుడు మనకు కాసిందే తీసుకోవాలా. సరేనండి, ఇదిగోండి పనగంట చూడండి, అసలు బుషిగా ఎంత బాగుందో చూడండి, సూపర్గా ఉందండి. ఎక్కడ మనకి జీడ అనేది లేకుండా ఎంత ఫ్రెష్గా ఉందో చూడండి పనగంటాకు.
అంజీర్ చెట్టు.
అంజీర్ చెట్టు అండి ఇది. ఇప్పుడు మనకి ఆకులు రాలిపోయి మళ్ళీ ఇదిగోండి ఇగురు వస్తుంది కదా, ఇప్పుడు మనకి మొగ్గలు అనేది వచ్చేస్తాయి. అదే కాయలు, మొగ్గలు కాదు కాయలండి, అప్పుడు తయారవుతాయి. ఇంకంతా ఇగురులు పెట్టేస్తాండి. ఇదిగో ఇక్కడ ఇగురు పెడతా చూడండి, ఇట్లాగా మనకి ఇప్పుడు మనకి కాయలు తయారవుతాయి.
ఉమ్.
ఇదండి అంజీరిది అయితే. చూడండి మనకి గార్డెన్లో ఫేమస్ అయింది నేరేడు చెట్టు అండి, కొండ నేరేడు. ఇదిగోండి చూడండి, యాపిల్ బేర్ అంటారు కదా ఇంగ్లీష్లో. అస్సలు చూడండి కాయలు, నమ్ముతారా మీరు? మండ మండకి ఎలా ఉన్నాయో కనిపిస్తున్నానా అస్సలు.
ఉమ్.
ఇదిగో చూడండి, ఇదైతే బరువుకు వాలిపోయిందండి. కానీ వాళ్ళకి మనం పైకి రాకపోయాడికి ఇదిగో ఉడతలు చూడండి ఎలా కొరుకు తినేసినాయి చూసారా. కానీ ఎన్ని కాయలు చూడండి, ఈ నాలుగే కొరుకు తిన్నాయండి, కొరవన్నీ బాగానే ఉన్నాయి. ఇదిగోండి ఈ మండ చూడండి, అసలు రౌండ్ చూసారండి మీరు కాయలు ఎన్ని అనేది.
అన్నీ.
మళ్ళీ కూడా పూత వస్తుంది చూడండి, ఇదిగోండి పూత, మళ్ళీ పూత పిందె చూసారు కదా, పూత మొత్తం కాయలేనండి. రౌండ్ చూసి చూపినాను అసలు చూడు, ఇదిగో పైన కూడా చూడుగో కాయలు చూడండి ఎలా ఉన్నాయో చూసారా.
ఉమ్, ఉమ్.
ఇదిగోండి ఇక్కడ చూపి చూడు ఎలా ఉన్నాయి, బా ఎంత సైజు వచ్చేస్తున్నాయి చూడు. అప్పుడే ఇంకొక ట్వంటీ డేస్లో బాగా పెద్ద అయిపోతాయి.
ఇంకో చిన్నవి వస్తున్నాయి అప్పుడప్పుడే.
వాళ్ళు మాత్రం ఎక్కువగానే ఉన్నాయి, అయినా కానీ కాయలు నిలబడ్డాయి ఈసారి. మరి ఎట్లా ఉంటాయి చూడాలి. ఇదిగో ఇక్కడ చూడు అసలు ఎన్ని ఉన్నాయి
ఉమ్, ఉమ్, ఉమ్,
కనిపిస్తున్నాయా? ఈ మండ కానీ ఈ మండ కానీ ఎరగ గసేస్తున్నాయి అసలు ఈసారి. ఇవ్వండి సరే కదా, రేగ్గాలు అయితే బాగా వచ్చాయండి. ఇంకొక ట్వంటీ డేస్లో మనకి రెడీ అయిపోతాయి కాయలు అనేది. చూడండి మన రేగ్గాల చెట్టు అయితే ఇది కదా. ఇప్పుడు చూడండి ద్రాక్ష, ఎప్పటి నుంచి అండి ద్రాక్ష చెట్టు చూపిస్తున్నాను మీకు, కానీ ఈసారి కాపు అయితే తక్కువే వచ్చిందండి. ఇదిగోండి చిన్న గుత్తులు రెండు వచ్చాయి అంతేనండి, ఎక్కువే రాలేదు ద్రాక్ష చెట్టు ఈసారి, ఎందుకో తగ్గింది పాపం. ఇదిగోండి ఏడు గుర్తు వచ్చింది, ఇదిగో కనిపిస్తుందా?
ఉమ్.
ఈ రెండు గుత్తులేనండి ఈసారి వచ్చింది ద్రాక్ష చెట్టు అయితే, ఎక్కువే రాలేదు ఈసారి. పెద్దగా మనకి కాయలు అయితే కాయలేదు గుత్తులు, ఈ రెండే మనకి. మరి వర్షాల వల్ల ఏమో పూత అయితే సరిగా రాలేదు, అందుకే రెండు గుత్తులు వచ్చినాయి, రెండు గుత్తులు కాసాయి.
ఏడో ఒకటి ఉంచున్నది.
అదే చూపించింది, ఈ రెండు గుత్తులే వచ్చింది మనకి ఈసారి. ఇదిగోండి చూడు,
ఉమ్, సరే. ఉమ్.
ద్రాక్ష చెట్టు అయితే ఇదండి. ఇలాగా వచ్చేసామంటే మనం మీకు చెప్పాను కదా చాలా రోజుల నుంచి అనేది ఉంది కదా మా ఇంట్లో చెట్టు, దానిమ్మ చెట్టు అండి. చూడండి ఎలా ఉంది అసలు దానిమ్మకాయలు చూడండి మనకి ఎలా వచ్చాయో.
వాతావరణం
మనకి ఇంక ఇవి అయిపోయిందండి, మాగిపోయింది మనకి. చూడండి నిమ్మకు వర్షాలకి మనకి తెల్లబూజ అనేది వస్తుంది. ఈ మాగిపోయినాయి, ఇవి కూడా కోసేద్దాం. ఇంక చిన్నయే మాగిపోయినాయి అండి మనకి, టబ్బులు చిన్నవి కదా, వర్షాలు దానికి తగ్గట్టు. ఇంకా మనకి ఇక్కడ రెడీ అయినట్టు మనకు గుర్తు ఏంటంటే ఇదిగోండి ఇక్కడ ఇది ఎండిపోద్దండి, మొత్తం ఎండిపోయి మనకి నీట్గా అయిపోద్ది. అప్పుడు పుల్లలాగా వస్తుంది ఇక్కడ, ఇదిగో చూసి కనిపించి ఈ పుల్లలాగా బయటకు వస్తుందండి మనకి పువ్వు ఎండిపోయి, అప్పుడు మనకి రెడీ అయిపోయినట్టు.
ఇంకా వస్తున్నాయి పూత.
వస్తున్నాయి పూత చూడండి, పూత మళ్ళీ మొగ్గలు చూసారు కదా ఎలా ఉన్నాయో నిండా. ఇదిగోండి ఇక్కడ కూడా మొగ్గలు చూడండి.
ఉమ్,
ఇంకో చెట్టు మాత్రం, ఈ చెట్టు మాత్రం కాయలేదండి, చెప్పాను కదా వచ్చింది రాలిపోయింది అంతే, కాయ అయితే రాలేదు, దీనికే వచ్చింది కాయ. ఇదైతే ఇది ఈ కాయలండి చూపినాను.
ఉమ్,
ఈ కాయలు మొన్న ఒకటి కోసానండి నేను. అసలు ఎట్టుందంటే చిన్న అయినా కానీ ఎర్రగా ఉందండి గింజ, చీకటి దాని మీద అంటారు కదా అలా ఉంది, తీయగా ఉంది గింజ అయితే, ఎంత బాగుందండి కాయ. లోపల చాలా ఎరుపు ఉంది, మీకు చూపిస్తాను కింద పోయి నేను కంటిన్యూ చూస్తా ఉండండి వీడియో ఎలా ఉందనేది కాయ. సరేనండి, లొకేషన్ చూపినా వర్షాలకి పొలాలు చూడు ఎట్టున్నాయి అటు పోయి చూపి. మన తోటలో ఇంకా ఫేమస్ అయిన డ్రాగన్ ఫ్రూట్ కూడా ఉందండి, చూపిస్తాను. మళ్ళీ వచ్చిన కాయలు అయిపోయిందా? సరే చూడు దానిమ్మ అయిపోయింది కదా.
ఉమ్.
ఇప్పుడు ఇదిగోండి డ్రాగన్ ఫ్రూట్ మనకి చూపినాను. డ్రాగన్ ఫ్రూట్ అయితే అసలు వస్తానే ఉందండి మనకి. డిసెంబర్ దాకా కాయలు వస్తాయి, తర్వాత మనకి మే నెల దాకా మళ్ళీ రావండి. జనవరి నుంచి మళ్ళీ మనకి మే నెల నుంచి మళ్ళీ డిసెంబర్ దాకా వస్తూ ఉంటాయి, పూత వస్తుంటుంది, కాయలు వస్తుంటాయి. అసలు ఎన్ని కాయలు ఇచ్చిందనండి. మీకు వీడియో పెడితే నేను మీకు బోరు కొడుతుందని చెప్పి నేను పెట్టలేదు. ఇదిగోండి చూడండి ఎన్ని కాయలు కోసామో.
పెద్ద కాయ చూడండి సైజు,
పింక్ డ్రాగన్ ఇది.
పింక్ డ్రాగన్ ఇది. ఇదిగో ఇదొకటి, ఇదిగోండి ఇదొకటి. ఈ మూడే ఉన్నాయండి ప్రస్తుతానికి. మళ్ళీ మనం ఈ కోసేసామంటే మనకి మొగ్గలు అనేది మళ్ళీ వచ్చేస్తాయి, మళ్ళీ పూత వచ్చేస్తుంది, మళ్ళీ వచ్చేస్తాయి. మొన్న చెట్టు అంతా చాలా వరకు తీసేసానండి, చాలా క్లమ్జీ అయిపోయి ఏర్లు వచ్చేసింది మొత్తం గోడల్లోకి. అందుకనేసి నేను పెద్ద చెట్టు ఎందుకని చెప్పేసి పెద్ద చెట్టు ఎందుకని చెప్పేసి అన్ని కట్ చేసేసానండి. కట్ చేసేసి వేరే వాళ్ళకి ఇచ్చేసాను వేసుకునేదానికి. అందుకని ఇప్పుడు ప్రస్తుతం చిన్నదే ఉంది కాబట్టి కొన్ని కొన్ని కాయలు అయితే వస్తున్నాయి. మళ్ళీ మనకు వచ్చింది అనుకోండి మళ్ళీ చాలా కాయలు వస్తాయి. అప్పటికి చాలా కాయలు కోసామండి మేము, మీకు చూపించలేదు కానీ ఇప్పుడు ప్రస్తుతం ఇవి ఉన్నాయి. ఇంకా మళ్ళీ కోసామంటే మనకు మొగ్గలు కాయలు వచ్చేస్తాయి. సరేనండి. తర్వాత మనకి ఇదిగోండి ఇక్కడ ఇది నేరేడు చెట్టు నాన్న.
ఇదేం చెట్టు మే? ఉమ్.
ఇది మాత్రం ఇంతవరకు కాయలే రాలేదండి. నాలుగు సంవత్సరాలు ఇది వేసి నాలుగు సంవత్సరాలు అయింది, ఐదో సంవత్సరం కూడా వస్తుంది రేపు ఫిబ్రవరికి. ఇప్పుడు వరకు కాయలు అయితే రాలా, ఎగురు పెడుతుంది, చెట్టు వస్తుంది అంతే.
ఉమ్.
డాడీ తెచ్చాడు కదా నాన్న గింజ, అదేసాం కదా అది ఇది ఆ గింజతో వచ్చింది.
అదే అదే నేరేడు చెట్టు. టైం పడుతుంది ఇంకా ఇంకా కొత్త కొత్త లీవ్స్ వస్తున్నాయి మళ్ళీ.
లీవ్స్ వస్తానే ఉన్నాయి కానీ కొద్దిగా టైం పట్టేటట్టుంది.
అదే
తర్వాత ఇదంతా పన పనగంటాకేనండి, మీకు చూపిస్తే బోరు కొట్టేస్తుంది, చాలా వస్తుంది పనగంటాకైతే. ఇదిగోండి జాంకాయలు చూడండి, పనగంటాకులు ఎట్లా దాంకొని ఉన్నాయి జాంకాయలు, ఇవి కనపడలే చూడండి, చూసా చూపించావా?
చూపించు చూపించండి. ఉమ్.
ఎంత పనగంటాకేనండి, అటు ఇటు అంతా వచ్చేసింది. ఇక్కడ చూడండి పచ్చిమిర్చి చెట్లు, ఎంత చిన్న చెట్లు ఎంత బాగా కాస్తున్నాయో చూడండి. చూడండి ఎలా వచ్చేసాయి చూడండి పచ్చిమిర్చి చూడండి. ఇగో కాయలన్నీ, ఇది ఈ డబ్బులో కూడా కాయలేనండి చూడండి ఎన్ని ఉన్నాయో చూసారా, కనపడుతున్నాయా? ఇగో
ఉమ్.
పచ్చిమిర్చి కాయలు చిన్న చిన్న. ఈ బుల్లెట్ మిర్చి అండి, చాలా కారం ఉంటాయి. ఒకటి రెండు వేసుకుంటే సరిపోతుంది, ఎక్కువ పడలేదు. చూడండి ఇవి కోస్తాను ఇప్పుడు. ఇవి రెడీ అయిపోయినాయండి మనకి. చిన్న చిన్నగా ఉంటాయి ఇవి, భలే కారం ఉంటాయండి ఇవి. చూపిస్తాను చూడండి మీకు మిర్చి ఎలా ఉందనేది. ఇదిగోండి చూడండి ఎలా ఉన్నాయి బుల్లెట్ మిర్చి అంటే. చూడండి ఎన్ని పచ్చిమిర్చి ఉన్నాయో. మనం ఇలాంటి ఒక రెండు మూడు చెట్లు ఉన్నాయి అనుకోండి, మనకు బయట కొనాల్సిన అవసరమే లేదు. చూడండి ఎలా ఉన్నాయి చూసారు కదా, ఒక చెట్టుకి ఎన్ని కాయలు కాస్తున్నాయి చూడండి మనకి. మళ్ళీ మనకి కోసేసామనుకోండి పూతలు వచ్చేస్తాయి, కాయలు వచ్చేస్తాయి మనకి. ఇదిగో చూడండి ఎన్ని కాయలు వస్తున్నాయి ఒక్క చెట్టుకి, చూసారా? ఇంకో చెట్టుకి కోద్దామండి, దీనికి కూడా వచ్చేస్తున్నాయి కాయలు. మళ్ళీ మనం కోస్తేనే వీటికి మళ్ళీ పూత అనేది వస్తుందండి. ఇట్టే కానీ ఉండిచ్చామనుకోండి మళ్ళీ మనకి పూత రాదు.
దీంట్లో మళ్ళీ ఒక చెట్టు వచ్చి ఉంటుంది.
జామ చెట్టు పడి మొలిసింది నాన్న, అదే కింద ఒకటి మనకి పైన ఒకటి.
ఉమ్.
జామ చెట్టు అయితే మా బాగా వస్తున్నాయండి, కానీ కాయలు ఎప్పుడు కాస్తాయో తెలియదు మనకి. పడి మొలిసినాయండి, ఎన్ని మేము వేయలేదు. జామ చెట్లు మాత్రం చాలా దగ్గరలో వచ్చినాయి ఇక్కడ కుండీల్లో.
సీతాఫలం చెట్టు కూడా ఇంకా స్టార్ట్ కాల.
రెండు కాయలు మూడు కాయలు వచ్చినాయి అంతే.
పెద్ద పెద్ద కాయలన్నీ ఇటు సైడ్ చూడండి, కొన్ని పెద్దవి అవుతున్నాయి, కొన్ని చిన్నవి అవుతున్నాయి. కానీ ఇవి చిన్న సైజేనండి, మరి ఏం పెద్ద సైజ్ ఏం కాదు. ఇదిగోండి చూడండి, రెండో చెట్టుకి ఎన్ని వచ్చినాయి, రెండు చెట్లకి. ఇంకో దానికి చిన్న చెట్టు ఉందండి, దాంట్లో కూడా ఉన్నాయి, కోస్తాను. చూడండి, చిన్న చెట్టు అయినా ఇది పచ్చిమిర్చి ఎలా కాసిందో. బుడ్డ చెట్టు అండి ఇది, ఇంత చెట్టే చూసారు కదా ఎలా కాసిందో. మనం పోషకాలు ఇచ్చామంటే చూడండి నాలుగు కాయలు కాసి బాగా కాస్తుందండి పచ్చిమిర్చి. చూడండి మనకి ఇవి కోసారండి మన గార్డెన్లో. చూడండి పచ్చిమిర్చి రెండు చెట్లకి, ఆ మూడో చెట్టుకి ఒక నాలుగు కాయలు మొత్తం కలిసి ఇన్ని వచ్చాయండి. చూడండి మనకి ఈ రెండు రోజులు మూడు అసలు రెండు కాయలు వేసుకుంటేనే కారం అండి ఇవి. ఈ నాలుగైదు రోజులు వస్తాయి మాకు. తర్వాత మనకి రెండు జామకాయలు, మూడు దానిమ్మలు వచ్చాయి. ఇవి అయితే మన గార్డెన్లో ఈరోజు వచ్చాయండి. నేను దానిమ్మ ఎలా ఉందనేది మీకు కట్ చేసి చూపిస్తాను ఇప్పుడు. చూడండి, మన దానిమ్మకాయ అనేది కట్ చేసి చూపిస్తాను మీకు. చూడండి
ఉమ్,
ఎలా ఉందా కాయ.
మంచి రెడ్ కలర్, అసలు ఎవరు రావు సామాన్యంగా.
చిన్న కాయలైనా కూడా చిక్లెట్ దానిమ్మ అంటారు కదా, అయ్యండి ఇవి. చూడండి
నేను చాలా దగ్గర కోసాను కానీ దానిమ్మలు, కానీ ఈ కలర్ లేదు అది తెల్లగా వచ్చేస్తాయి.
అల్లే ఉంటుంది. మొన్న కోసాం నాన్న డాడీ, నేను ప్రతిదీ వీడియోలు ఆడబెడతాం నేను.
ఉమ్,
మొన్న కోసాం రెండు కాయలు.
ఉమ్.
అప్పటికి ఐదు కాయలు కాసిందండి.
నేను ఫస్ట్ టైం ఇదే చూస్తున్నా, ఇప్పుడు దాకా చూడలా.
ఐదు కాయలు కాసింది అప్పటికి ఒక చెట్టు.
ఉమ్.
మనకి అది చాలదండి, మనం చూపించు మామూలుగా అది సరిపోదండి. మనకి ఇంట్లో ఇంత చిన్న టబ్బులో చెట్టు వేసుకొని ఐదు కాయలు ఒక చెట్టు కాసిందంటే చాలా, ఇంకంతకనే ఉందండి. మందులు ఏం లేకుండా ఫ్రెష్గా ఇంత కలర్గా ఇంత బ్యూటిఫుల్గా ఫుల్ పండు తింటున్నాం అంటే హెల్త్కి చాలా మంచిది కదండి. అందుకని చూడండి ఎలా ఉంది చూడండి.
ఏ చెట్టు అయినా మనము తినేసి ఆ విత్తనాలు కొద్దిగా మన ఇంటి ముందు స్పేస్ ఉంటే వేసుకున్నామంటే
వేసుకుంటే బాగా బతికి మనకి తినేదానికి వస్తాయండి హ్యాపీగా.
బాగుంటుంది, నీట్గా అంటే న్యాచురల్గా వస్తాయి.
చెట్టు నీడేస్తుంది మనకి.
ఉమ్. బయట కూడా న్యాచురల్గా ఉంటాయి, కాకపోతే మందు కొట్టి.
చూడండి ఎలా ఉన్నాయి చూసారా.
ఉమ్, బాగున్నాయి మీ.
అదిగో సూపర్ కలర్. మన దించి అసలు తీపి కూడా ఏమున్నాయి తెలుసా, భలే ఉన్నాయి తీపు.
ఉమ్,
చూడండి కాయలు సూపర్ అండి. చూసారు కదా ఎలా ఉందో.
బాగున్నాయి. మన స- జాంకాయ కూడా కోసి సబ్స్క్రైబ్.
జాంకాయ
ఉమ్.
మనం కడగాల్సిన అవసరం లేదండి, కడగలేదు అనుకుంటారేమో, వాన పడతానే ఉంది, వర్షం, నీట్గా ఉన్నాయి.
తీయగా ఉంటాయి జాంకాయలు కూడా.
ఇవ్వండి అసలు మన జాంకాయ పాత వీడియోలో చాలామంది చూపించారు, చూసారో లేదో నాకు తెలియదు. చూడండి మన వీడియోలో చూపించాను నేను ఇంతకుముందు. ఇదిగోండి చూసారు కదా జాంకాయ ఎలా ఉందో.
ఉమ్.
చూడండి నేను చెప్పేస్తాను. చూసారు కదండి ఇవాటి వీడియో అయితే ఇదండి. మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరన్నా ఛానల్ కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
చూడండి మిద్ది పైన అయితే వీడియో తీసేసి వీడియో అయిపించేసి చెట్లు వీడియో అంతా తీసేసి క్లోజ్ చేసుకొని వస్తుంటే మనకి ఇంటి వెనక చూడండి దిగి వస్తున్నప్పుడు మెట్ల మీద లొకేషన్ నాకు చాలా బాగా అనిపించిందండి. అదైతే ఒక క్లిప్ తీయమన్నాను అబ్బాయిని. చూసారు కదండి ఎంత పచ్చదనం ఉందో, వర్షాలు పడుతుంటే మన గ్రీనరీ, మన అరటి చెట్లు చూసారా, అక్కడ తోట ఉందండి. అందుకని మీకు జూమ్ చేసి చూపిస్తున్నాను. చాలా బాగుంటుందండి లొకేషను. తాటి చెట్టు ఎంత పచ్చగా ఉందో చూడండి, వాతావరణం సూపర్గా ఉంది కదా, అందుకని మీకు చూపించానండి. మీకు కానీ నచ్చితే ఒక లైక్ చేయండి.